నమస్కారం. గత ఎపిసోడ్లో మనం ఒక భయానకమైన సత్యాన్ని చూశాం. పాపాలు చేసిన ఆత్మలు రౌరవం, కుంభీపాకం వంటి నరకాల్లో ఎలాంటి చిత్రహింసలు అనుభవించాయో తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఒక ప్రశ్న, నరక శిక్ష పూర్తయ్యాక కథ సుఖాంతం అవుతుందా? ఆత్మకు శాంతి దొరుకుతుందా? లేదు, అసలు పోరాటం ఇక్కడే మొదలవుతుంది. అదే పునర్జన్మ. garuda puranam ప్రకారం నరకంలో శిక్ష అనుభవించి పాప ప్రక్షాళన చేస్తున్న ఆత్మ మళ్ళీ మనిషిగా పుట్టడానికి ఒక సుదీర్ఘమైన ప్రయాణం చేయాలి. స్వర్గం నుండి గాని నరకం నుండి గాని ఆ జీవుడు నేరుగా తల్లి కడుపులోకి రాడు. దానికి ఒక సైంటిఫిక్ ప్రాసెస్ ఉంది. ఆకాశం నుండి మేఘాలలోకి, మేఘాల నుండి వర్షపు చినుకుగా భూమి మీదకు, భూమి నుండి మొక్కలలోకి, మొక్కల నుండి ఆహార ధాన్యాలలోకి, ఆహారం ద్వారా పురుషుడి శరీరంలోకి, అక్కడ నుండి వీర్యం ద్వారా స్త్రీ గర్భంలోకి ఇది ఆత్మ చేరే ప్రయాణం. వినడానికి చాలా విచిత్రంగా ఉంది కదూ? కానీ మన శాస్త్రాలు చెప్పిన ఈ విషయం వెనుక ఎంతో లోతైన అర్థం ఉంది. ఈ ఎపిసోడ్లో తల్లి గర్భంలో తొమ్మిది నెలల పాటు ఆ శిశువు ఎలాంటి స్థితిలో ఉంటాడు? బయట ప్రపంచానికి అది అందమైన గర్భధారణ కావచ్చు, కానీ లోపల ఉన్న శిశువుకి అది ఒక జైలు జీవితం అని garuda puranam ఎందుకు చెప్పింది? పుట్టగానే ఆ శిశువు కేర్ కేరుమని ఎందుకు ఏడుస్తాడు? ఈ అద్భుతమైన విషయాలను పూసగుచ్చినట్లు తెలుసుకుందాం. ఆత్మ భూమి మీదకు వర్షపు నీటి ద్వారా వస్తుంది. ఆ నీరు మొక్కల్లోకి చేరి బియ్యం, గోధుమలు, కూరగాయల రూపంలో మారుతుంది. ఇక్కడే కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది. ఆ నిర్దిష్టమైన ఆత్మ ఉన్న ఆహారాన్ని ఏ పురుషుడు తింటాడో అతనే ఆ జీవుడికి తండ్రి అవుతాడు. అంటే మనకు ఎవరు తండ్రిగా రావాలో, ఏ కుటుంబంలో పుట్టాలో అది మన పూర్వజన్మ కర్మలను బట్టి మనం తినే ఆహారం ద్వారా ముందే నిర్ణయించబడుతుంది. ఆహారం తిన్న తర్వాత ఆ జీవుడు పురుషుడి శరీరంలో వీర్యకణంగా మారుతాడు. ఎప్పుడైతే స్త్రీ పురుషుల కలయిక జరుగుతుందో కోటాను కోట్ల కణాల మధ్య పోటీ జరిగి ఆ నిర్ణీత జీవుడు మాత్రమే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాడు. garuda puranam దీనిని కలళం అని పిలుస్తుంది. మొదటి రాత్రి ఆ జీవుడు కేవలం ఒక చిన్ని నీటి బుడగలా ఉంటాడు. పది రోజులకు ఒక రేగుపండు అంత పరిమాణంలోకి వస్తాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈ దశలో ఆ జీవుడికి ఇంకా స్పృహ ఉండదు. కేవలం మాంసపు ముద్దలా పెరుగుతూ ఉంటాడు. కానీ అసలు బాధ మూడో నెల నుండి మొదలవుతుంది. విష్ణుమూర్తి గరుత్మంతుడికి ఇలా వివరిస్తున్నాడు. ఓ గరుడ, నరకంలో యమదూతలు పెట్టే హింస ఒక ఎత్తైతే తల్లి గర్భంలో ఆ శిశువు పడే వేదన మరొక ఎత్తు. దీన్నే గర్భ నరకం అంటారు. మూడవ నెల ఆ పిండానికి చర్మం, ఎముకలు, మాంసం, రక్తం ఏర్పడటం మొదలవుతాయి. చేతులు, కాలు చిన్నగా మొలకెత్తుతాయి. నాలుగవ నెల, ఈ నెలలో ఆ జీవుడికి రోమాలు వస్తాయి. శరీరంలోని ఏడు ధాతువులు, రక్తం, మాంసం, మేధస్సు మొదలైనవి ఏర్పడతాయి. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. నాలుగు నెలలు నిండగానే ఆ జీవుడికి ఆకలి, దాహం పుడతాయి. కానీ అడగలేడు, తినలేడు.
తల్లి తీసుకునే ఆహారం నాభి ద్వారా లోపలికి వెళ్తుంది. ఐదవ నెల శిశువుకి కొంచెం చైతన్యం వస్తుంది. కానీ ఆ గర్భం అనే సంచిలో కదలడానికి స్థలం ఉండదు. garuda puranam ఏం చెబుతుందంటే, తల్లి తినే ఆహారం చాలా ఘాటుగా, కారంగా, పుల్లగా లేదా అతి వేడిగా ఉంటే ఆ ప్రభావం నేరుగా బిడ్డ మీద పడుతుంది. తల్లి తాగే వేడి నీళ్లు ఆ శిశువు సున్నితమైన చర్మం మీద పడినప్పుడు మరిగే నూనె పోసినంత మంట పుడుతుందట. ఆ శిశువు బాధతో లోపల మెలికలు తిరిగిపోతాడు. కానీ తప్పించుకోవడానికి దారి లేదు. చుట్టూ మలమూత్రాలు, క్రిములు, ద్రవాలతో నిండిన ఒక ఇరుకైన సంచి అది. ఆరవ నెల వచ్చేసరికి ఆ జీవుడికి జ్ఞానం వస్తుంది. మెదడు పూర్తిగా వికసిస్తుంది. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. ఆ జీవుడికి జాతి స్మరత్వం కలుగుతుంది. అంటే కేవలం పోయిన జన్మ మాత్రమే కాదు, గత వంద జన్మల్లో తాను ఎవరెవరి కడుపున పుట్టాడు, ఎన్నిసార్లు చనిపోయాడు, ఏం పాపాలు చేశాడు అని ఒక సినిమా రీల్ లాగా గుర్తొస్తాయి. అప్పుడు ఆ శిశువు భయంతో వణికిపోతాడు. అయ్యో, నేను మళ్ళీ చిక్కుకున్నానే, తల్లి గర్భం మళ్ళీ జననం, మళ్ళీ మరణం, ఈ చక్రం నుండి నాకు విముక్తి లేదా అని విలపిస్తాడు. ఆ ఇరుకైన గర్భంలో తల కిందకు కాళ్ళు పైకి పెట్టి ముడుచుకుని పడుకుని ఉంటాడు. garuda puranam ఉపమానం ప్రకారం పంజరంలో బంధించిన పక్షిలాగా, సముద్రంలో మునిగిపోతున్న వాడిలాగా ఆ శిశువు ఊపిరాడక నానా యాతన పడతాడు. ఆ సమయంలో తల్లి గర్భంలో ఉండే జఠరాగ్ని ఆ శిశువు శరీరాన్ని కాలుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ శిశువు తన చిన్న చేతులు జోడించి ఆ భగవంతుడిని ప్రార్థించడం మొదలు పెడతాడు. ఇది గరుడ పురాణంలో అత్యంత ఎమోషనల్ సీన్. ఏడవ నెల నుండి తొమ్మిదవ నెల వరకు ఆ శిశువు భగవంతుడితో చేసే సంభాషణ ఇది. ఆ జీవుడు ఇలా వేడుకుంటాడు, ఓ శ్రీమన్నారాయణ, నన్ను రక్షించు. నేను చేసిన పాపాల వల్ల ఈ మలమూత్రాల గుంటలో పడ్డాను. ఇక్కడ వేడిని, బాధని నేను భరించలేకపోతున్నాను. నాకు బయటకు వెళ్ళాలని ఉంది, కానీ బయటకు వెళ్తే మళ్ళీ ఆ మాయ నన్ను కమ్మేస్తుందని భయంగా ఉంది. స్వామి, ఈసారి నన్ను ఈ నరకం నుండి బయటపడేయి. నేను పుట్టగానే నీ పాదాలను పూజిస్తాను, అబద్ధం చెప్పను, మోసం చేయను, కేవలం నీ ధ్యానంలోనే గడుపుతాను. నాకు మోక్షాన్ని ప్రసాదించు అని ఏడుస్తూ ప్రార్థిస్తాడు. తొమ్మిది నెలలు నిండే వరకు ఆ జీవుడు అదే పనిగా భగవంతుడిని స్మరిస్తూ ఉంటాడు. ఎప్పుడు బయటకు వస్తానా, ఎప్పుడు మంచి పనులు చేస్తానా అని ఎదురు చూస్తుంటాడు. కానీ విధిరాత వేరుగా ఉంటుంది. తొమ్మిది నెలలు నిండాయి. ప్రసవ సమయం ఆసన్నమైంది. అప్పుడు ప్రసూతి వాయువు అనే ఒక శక్తివంతమైన గాలి ఆ శిశువుని తలకిందులుగా బయటకు నెడుతుంది. ఒక ఇరుకైన మార్గం గుండా ఎముకలు విరిగిపోయేంత నొప్పితో ఆ శిశువు తల్లి గర్భం నుండి బయటపడతాడు. భూమి మీద పడగానే ఆ శిశువుకి వైష్ణవ మాయ సోకుతుంది.
garuda puranam ప్రకారం గాలి స్పర్శ తలగగానే ఆ శిశువుకి ఉన్న పూర్వజన్మ జ్ఞానం మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. గర్భంలో భగవంతుడు చేసిన ప్రయాణం మర్చిపోతాడు. తాను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు అనే స్పృహ కోల్పోతాడు. ఆ అజ్ఞానం వల్లనే పుట్టగానే శిశువు కేరు కేరుమని ఏడుస్తాడు. ఆ ఏడుపుకు అర్థం ఎవరు నేను అని. అప్పటి వరకు జ్ఞానిగా ఉన్న ఆ జీవుడు భూమి మీద పడగానే అజ్ఞానిగా మారిపోతాడు. మళ్ళీ ఆకలి, నిద్ర, బంధాలు, ఆశలు, మళ్ళీ అదే పాత జీవిత చక్రం మొదలవుతుంది. చూశారా, మనిషి పుట్టుక వెనుక ఎంత పెద్ద కథ ఉందో. మనం ఇప్పుడు అనుభవిస్తున్న ఈ జీవితం మనకు దొరికిన ఒక వరం. దీన్ని వృధా చేసుకోకుండా ధర్మ మార్గంలో నడవమని garuda puranam చెబుతోంది. సరే, శిశువు భూమి మీద పడ్డాడు, జ్ఞాపకాలు పోయాయి. ఇప్పుడు బాల్యం మొదలవుతుంది. బాల్యంలో మనిషి ఎలా ఉంటాడు? యవ్వనంలో కామక్రోధాలకు ఎలా లోనవుతాడు? ముసలితనంతో ఎలాంటి బాధలు అనుభవిస్తాడు? garuda puranam మనిషి జీవితంలో ఉండే దశలను, అందులో మనం చేసే తప్పులను చాలా నిశితంగా విశ్లేషించింది. వచ్చే ఎపిసోడ్లో మనిషి జీవన చక్రం లేదా వృద్ధాప్య వేదన గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలోని విషయాలు మిమ్మల్ని ఆలోచింపజేశాయా? అయితే లైక్ చేయండి. ఓం నమో నారాయణ అని కామెంట్ చేసి ఆ భగవంతుని కృపకు పాత్రులు కండి. శుభం.